హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Telugu business ideas by M S R YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలో తాళ్లరేవు మండలంకి సంబంధించిన Matlapalem అనే గ్రామం దగ్గర ఉన్నాను నేను. Matlapalem పేరు చెప్పగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది Matlapalem చేపల మార్కెట్. చుట్టుపక్కల ఉన్న అన్ని చేపల మార్కెట్ల కంటే పెద్ద మార్కెట్ Matlapalem చేపల మార్కెట్. మార్కెట్ ఎందుకు ఫేమస్ అంటే చాలా మార్కెట్లలో కేజీల లెక్క, పోగుల లెక్క చేపలు అమ్ముతారు. కానీ ఇక్కడ మాత్రం బకెట్ల లెక్క వ్యాపారం జరుగుతుంది. ఎందుకు ఫేమస్ అనేది ఇప్పుడు మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసే ముందు మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక్కడ టబ్లో ఉన్న పీతలు రెండు వందల రూపాయలు, ఆ పక్కన బకెట్లో ఉన్న కట్ట చేపలు నూట యాభై రూపాయలు, పక్కన ఉన్న రెండు కొయ్యంగులు నూట యాభై రూపాయలు.
ఎంత తమ్ముడు ఇది? బకెట్ ఎంత? రెండు యాభైయా?
నేను బకెట్ ఎంత?
నూట యాభై రూపాయలు.
త్రీ బకెటా? ఏంటండి చేప ఇది?
ఈ కిలోలు రెండు
రెండు కేజీలు వస్తుంది.
రెండు కేజీలు రెండు కేజీలు దాటుతుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడున్న చేపలు కట్ట చేపలు. ఆ బకెట్ వచ్చి నూట యాభై రూపాయలు చెప్తున్నాడండి ఆయన. తర్వాత గులివెందులు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. గులివెందులు వచ్చి బకెట్ వచ్చి రెండు వందల యాభై రూపాయలు చెప్తున్నాడు. ఇక్కడున్న కానాగంతలు బకెట్ నూట యాభై రూపాయలు చెప్తున్నారండి. ఇక్కడ ఎర్ర రొయ్యలు కూడా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న చేపలు చెరువు సందువలండి. కేజీ వచ్చి నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఆరు కేజీల వరకు తీసుకున్నారండి, తొమ్మిది వందల రూపాయలు పడింది. చెరువు సందువ చాలా తక్కువ రేటు ఉందండి. మనకి సముద్ర సందువ కూడా ఉంటుందండి. అది కేజీ వచ్చి మనకి ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంటుంది. ఇది చెరువు సందువ కాబట్టి మనకి నూట యాభై రూపాయలకి ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ ఆరు కేజీలు పడిందండి. ఇదిగోండి.
బయట మూడు యాభై.
ఇదన్నా?
ఇది ఐదు యాభై.
అవదలదా?
అవి మూడు యాభై.
ఎన్ని కేజీలు వస్తుందన్న ఇది?
నాలుగు కేజీలు వస్తుంది.
ఇది రెండా?
అది రెండు కేజీలు.
ఎంతన్నా బకెట్ అది?
అక్కడ ఆయన తీస్తున్న బకెట్ రొయ్యలు వచ్చి మూడు వందల రూపాయలండి. అక్కడ ఉన్న ఆవిడ రెండు బకెట్లు వేసుకుందండి, ఆరు వందల రూపాయలు ఇచ్చింది. రొయ్యలు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. బకెట్ వచ్చి మూడు వందలు.
ఎంతన్నా బకెట్ అది? నాలుగు కేజీలు వస్తుందా?
ఇక్కడికి లోకల్లో ఉన్న వ్యాపారస్తులు, ఈస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళు, రాజమండ్రి నుంచి, కాకినాడ నుంచి, సామర్లకోట నుంచి చాలామంది వచ్చి ఇక్కడ ఈ చేపలు అనేది కొంటూ ఉంటారండి. బకెట్ల లెక్క తక్కువ రేట్లో కొని
ఎన్ని ఎత్తలు ఎంత ఉన్నాయి?
మార్కెట్లో రోడ్ సైడ్ వీధి వీధి తిరిగి అమ్ముతారండి. ఇక్కడ చేపలు చేయడానికి, రొయ్యలు చేయడానికి ఇక్కడ చేసేవాళ్ళు ఇక్కడ రెడీగా ఉంటారండి, అక్కడ మార్కెట్ పక్కనే.
ఎంతండి బకెట్?
ఇక్కడ అన్ని రకాల చేపలు ఉన్నాయండి. గరుసులు, గులివిందులు, దొందులు, నెమలికోన ఇలాగా పలు రకాల చేపలు ఉన్నాయండి. బకెట్ వచ్చి నూట యాభై రూపాయలు. అక్కడ ఉన్న కింద ఉన్న పోగు అంతా రెండు వందల రూపాయలు చెప్తున్నాడండి. చాలా తక్కువ రేటుకండి.
ఎంతన్నా బకెట్? ఎంతన్నా?
ఏం చే
ఇక్కడ గులివిందలు, గొరసలు, సావిడాలు ఇలా అన్ని రకాల చేపలు ఉన్నాయండి. ఇక్కడ చాలా తక్కువ రేటుకి దొరుకుతున్నాయండి. బకెట్ వచ్చి వంద రూపాయల నుండి రెండు వందల యాభై రూపాయల మధ్యలో ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ అన్ని రకాల చేపలు ఉన్నాయి. ఇక్కడ పీతలు కూడా ఉన్నాయండి. పీత చాలా అంటే చాలా ఎక్కువ రేట్ అనిపించింది నాకు, కానీ చాలా తక్కువ రేట్ అండి ఇక్కడ పీతలు. ఒకసారి చూడండి, ఇవన్నీ చెరువు పీతలండి.
ఓ పేద తక్కువ వచ్చింది. నువ్వు పేద వేసావా? దాంతో పది పీతలు. ఆ, ఓ పీత లేదు.
ఏ వాళ్ళకి ఐదు వేసి నాకు ఐదు వేస్తావా? కొమ్ములు వచ్చేది ఇంటికాడ చూసుకుందాం. మంచి పీత వేసింది కదా.
ఏ ఆడిపోతుంది? ఏ చూపించి ఆడిపోతావు.
ఏంటి సొర చేపలండి ఇవి?
అందరికీ చాలా ఇష్టమైన ఇక్కడ ఎండు రొయ్యలు ఉన్నాయండి. చిన్న సైజు బకెట్ వచ్చి మూడు వందలు, పెద్ద బకెట్ కొంచెం నాలుగు నాలుగు కేజీల బకెట్ వచ్చి నాలుగు వందల రూపాయలు చెప్తున్నారండి. నాకు తెలిసి ఇది చాలా చీప్ అండి, చాలా తక్కువ రేట్ అండి. ఇక్కడ ఎండు చేపలు కూడా ఉన్నాయండి. ఎండు చేపలు అక్కడ బకెట్ వచ్చి రెండు వందల రూపాయలు, అక్కడ ఉన్న ప్లేటు రెండు వందల నుంచి రెండు వందల యాభై మూడు వందల వరకు కూడా చెప్తున్నారండి. ఇక్కడ ఎండు రొయ్యలు ఉన్నాయండి, పచ్చి నెత్తళ్ళు ఉన్నాయి. పచ్చి నెత్తలు బకెట్ వచ్చి మూడు వందలు, ఎండు ఎండు రొయ్యలేమో మూడు వందలు, రెండు వందల యాభై ఇలా చెప్తున్నారండి. చాలా తక్కువ రేట్ అనిపిస్తుంది నాకు. ఇక్కడ ఉన్న మొత్తం అన్నీ మీకు రేట్ చెప్తానండి. అక్కడ బకెట్ వచ్చి ఆ మూడు ఏదైనా ఒక బకెట్ మూడు వందల రూపాయలండి. కింద ఎండు చేపల ప్లేట్ వచ్చి మూడు వందల రూపాయలు చెప్తున్నారండి. ఇదేనండి Matlapalem fish.